రోజుకు మూడు సార్లు రంగులు మారే శివలింగం ఎక్కడుందో తెలుసా? శివలింగం రోజు మూడు సార్లు రంగులు మారుస్తుంది. ఉదయం వేళ ఎర్రగా, మధ్యాహ్నం వేళ కాషాయంలో, సాయంత్రం వేళ చామర ఛాయగా నీలం రంగులోకి మారి భక్తులకు దర్శనమిస్తుంది. ఇదే విషయంపై అనేక మంది పరిశోధనలు చేశారు. అయితే ఈ మిస్టరీని ఇప్పటి వరకు ఏ శాస్త్రవేత్తలు నిరూపించకపోయారు. అయితే ఆ దేవాలయం చరిత్ర ఏమిటి? ఆ అత్యద్భుత శివలింగం గురించి తెలుసుకుందాం. ప్రపంచంలోనే కాదు, ఈ అనంత విశ్వంలో ఎన్నో వింతలు, విచిత్రాలు, సైంటిస్టులు కూడా ఛేదించలేని రహస్యాలు, మర్మాలు ఎన్నెన్నో ఉన్నాయి. అటువంటి మర్మాలు సైన్స్కి కూడా అందవు. ముఖ్యంగా దేవాలయాలకు సంబంధించిన రహస్యాల గురించి తెలుసుకుంటే ఆశ్చర్యం కలుగక మానదు. అందులోనూ శివాలయాల్లో రహస్యాలకు కొదువు లేదు. వాటిలో ఓ శివాలయంలోని శివలింగం రోజుకు మూడు రంగుల్లోకి మారుతుంది. అదే రాజస్థాన్లోని సిరోహి జిల్లాలో అచలేశ్వర్ మహాదేవ్ ఆలయం. భారతదేశంలో అనేక దేవాలయాలు ఉన్నాయి. వీటిల్లో కొన్ని ఆలయాలు రహస్యాలకు నెలవు. ఈ ఆలయాలు దశాబ్దాలుగా ప్రజలను ఆకర్షిస్తూనే ఉన్నాయి. అటువంటి విశిష్ట దేవాలయం రాజస్థాన్లోని ధోల్పూర్లో కూడా ఉంది. దీని గురించి వింటే ప్రతి ఒక్కరూ షాక్ అవుతారు. ఇండియాలో ఉన్న శివాలయాల్లో మిస్టరీ ఆలయంగా ఖ్యాతిగాంచింది. సైన్స్కు సవాలుగా విసురుతూనే ఉంది. ఈ ఆలయంలో ప్రతిష్ఠించిన శివలింగం రోజుకు మూడు సార్లు దాని రంగును మార్చుకుంటుంది. చంబల్ నది ఒడ్డున ఉన్న ఈ శివాలయాన్ని అచలేశ్వర్ మహాదేవ్ ఆలయం అని పిలుస్తారు. ఈ ఆలయం దుర్భర్గమైన భూభాగంలో ఉన్నందున ఇంతకు ముందు చాలా తక్కువ మంది మాత్రమే ఇక్కడికి వచ్చేవారు. క్రమంగా ఆలయంలోని మిస్టరీ వెలుగులోకి వచ్చిన తర్వాత భక్తులు సంఖ్య పెరిగింది. ముఖ్యంగా శివరాత్రి పర్వదినాల్లో ప్రత్యేక పూజలు చేస్తారు. రంగురంగులు మారుస్తున్న శివలింగం గురించి అనేక రకాల కథలు వాడుకలో ఉన్నాయి. ప్రతిరోజు మూడుసార్లు రంగులు మార్చే ఆ శివలింగ మహాత్యం ఏమిటో తెలుసుకోవడానికి రాజస్థాన్ వెళ్లాల్సిందే. మన భారతదేశంలో కాదు, ప్రపంచవ్యాప్తంగా పరమశివుడి ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. అటువంటి శివాలయాల్లో అచలేశ్వర్ మహాదేవ్ ఆలయం ఆలయంలోని శివలింగం రోజుకు మూడుసార్లు రంగులు మారుతుంది. ఉదయం వేళ ఒకలా, మధ్యాహ్నం మరోలా, రాత్రి ఇంకో రంగులో మారి కనువిందు చేస్తుంది. ఈ శివలింగం ఎలా వచ్చిందో, ఎప్పుడు ఆవిర్భవించిందో ఎవరికీ తెలియదు. అంటే ఆ శివయ్య స్వయంభూగా వెలిసినట్లు చెప్తుంటారు. ఉదయం వేళ సూర్యుడు ఉదయించాక శివలింగం ఎరుపు రంగులోకి మారుతుంది. మధ్యాహ్నం కాగానే కాషాయం రంగులోకి మారిపోతుంది. రాత్రివేళ నలుపు రంగులోకి మారిపోయే ఈ దేవాలయం రెండు వేల ఐదు వందల ఏళ్ళ నాటిదని స్థానికులతో పాటు చరిత్రకారులు చెప్తున్నారు. ఈ శివలింగం ఎంతో మహినిత్వమైందని, కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా అచలేశ్వరుడు మహిమనిత్వమైనదని అచలేశ్వరుడు కూడా అక్కడ పూజలు అందుకుంటున్నారు. ఈ ఆలయంలో కోరిన కోరికలు తీరుతాయని భక్తులు నమ్ముతుంటారు. ఎప్పుడు భక్తులతో కిటకిటలాడే ఈ దేవాలయం మహాశివరాత్రి పర్వదినాన భారీ సంఖ్యలో వచ్చే భక్తులతో కలకలలాడిపోతుంటుంది. ఇక అచలేశ్వర లింగం రంగులు ఎందుకు మారుతుంది అనే మర్మంపై ఎంతోమంది శాస్త్రవేత్తలు ఎన్నో పరిశోధనలు చేశారు. కానీ ఎటువంటి ఆధారాలు తెలియలేదు. హేతువాదులు కూడా రంగులు మారే సీక్రెట్ ఏంటో తేల్చేస్తామని ఎన్నో రకాలుగా యత్నాలు చేశారు. కానీ ఏమీ తేల్చలేకపోయారు. దీంతో అచలేశ్వరుడి మహాత్యం మిస్టరీగా మిగిలిపోయింది. ఈ ఆలయం అందం చూడడానికి రెండు కళ్ళు చాలవు. రాజస్థానీ పాలరాళ్లతో అత్యంత అద్భుతంగా నిర్మించారు. ఈ ఆలయం లోపల సగం గుండ్రంగా ఉన్న ఓ చిన్న గొయ్యి ఉంటుంది. అది శివుడి బొటనవేలు అని చెప్తుంటారు. ఎవరైనా ఆ కన్నంలోకి నీరు పోస్తే ఆ నీరు మాయమవుతుంది. అలా దాంట్లో పోసిన నీళ్లు ఎక్కడికి పోతాయో కూడా ఎవరికి అంతుపట్టడం లేదు. ఈ ప్రాచీన ఆలయంలో మరో ఆకర్షణ శివయ్యకు అత్యంత ప్రీతిపాత్రమైన పుష్పాల చెట్లు, చెంప పుష్పాల చెట్టు ఉంటుంది. ఆ అచలేశ్వర మహాదేవ్ ఆలయం సుమారు రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం నాటిదని స్థానికులు చెప్తున్నారు. ఈ ఆలయంలో మరో ప్రధాన ఆకర్షణ నంది విగ్రహం పంచలోహాలతో తయారు చేశారు. ఇక్కడ పురాణ కథనం మేరకు ఈ ఆలయం మీద కొందరు దండెత్తినప్పుడు తేనెటీగల దాడి చేయుట అచలేశ్వర మహాదేవ్ ఆలయం ఎంత పురాతనమైందని, ఈ శివలింగం ఎప్పుడు స్థాపించబడిందో తెలియదు. అయితే శివలింగం భూమిలో ఎంత లోతుగా ఉందో తెలుసుకోవడానికి ఒకసారి తవ్వకం కూడా చేపట్టారు. ఎన్ని రోజులు ఎంత తవ్వినా శివలింగం ముగింపు ధరకు దగ్గరకు కూడా చేరుకోలేదు. దీంతో తవ్వే పనిని నిలిపివేశారు. ఈ శివలింగం లోతును అంచనా వేయడం అంటే ఎంత బాగా అంచనా వేసినా కూడా శివలింగం స్వయంభు కదా, మరి అది ఎంత లోతు ఉందో చూడాలని గతంలో రాజులు, చక్రవర్తులు లింగం చుట్టూ తవ్వడం ప్రారంభించారు. శివలింగం లోతు తవ్వే కొద్దీ లోతు ఎక్కువగా అనిపిస్తుండడంతో వారు ఆ పనిని నిష్క్రమించారు. అచలేశ్వర్ మహాదేవ్ ఆలయంలోని శివలింగం ఎంతో మహిమలు కలది. జీవితంలో ఎలాంటి సమస్య వచ్చినా ఈ స్వామివారిని దర్శించడం ద్వారా సమస్య నుండి బయటపడతారు. ఇది మాత్రమే కాదు, ముఖ్యంగా పెళ్లి కాని వారు ఇక్కడ పూజలు వారికి వెంటనే భాగస్వామి దొరుకుతుందట. ఇక పెళ్లి కాని వారు పదహారు సోమవారాలు శివుడికి నీరు సమర్పిస్తే శివుడి అనుగ్రహంతో పెళ్లికి ఏర్పడిన అడ్డంకులన్నీ తొలగిపోతాయట. ఇక రాజస్థాన్కి ఎలా చేరుకోవాలి? రాజస్థాన్లో అన్ని ప్రధాన పట్టణాల నుండి ధోల్పూర్కు బస్సులున్నాయి. ధోల్పూర్ రైల్వే జంక్షన్ మీదుగా దేశంలోని అన్ని ప్రధాన నగరాల నుండి రైళ్లు వెళ్తుంటాయి.